Praise the Lord. ప్రార్థన ఆలకించే ఇమ్మానుయేలు దేవునికి ఉపవాస ప్రార్థన. స్తోత్రార్హుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా మీ సన్నిధిలో నాయన అవసరతల కొరకు, మీ శ్రేష్టమైనటువంటి జీవవాక్యము కొరకు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఈ జీవవాక్యమును తండ్రి అనేకుల హృదయాలలో నాటమని, అనేకుల ఆత్మలను వెలిగించమని మీ సన్నిధిలో తండ్రి మీ శ్రేష్టమైనటువంటి పని నిమిత్తము పరలోకపు దేవ మీ పరలోకపు ఆశీర్వాదములను ఈ పరిచర్య మీద కుమ్మరింపచేసి మీ సన్నిధిలో మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని అవసరాలను తీర్చమని, మీ పరిశుద్ధ శక్తి చేత ఇదిగో తండ్రి ఈ పరిచర్యకి అండగా ఉండమని మీ దయగలిగిన నామమునకు ప్రార్థిస్తూ ఉండగా మా పక్షముగా ఇమ్మానుయేలు దేవుడవై నిలిచి మీ పరలోకపు సాహస కార్యములను తండ్రి ఈ ఉపవాస విన్నపముల యందు జ్ఞాపకం చేసుకొని మీకు మహిమ కలుగునట్లుగా మీ గొప్ప కార్యములను జరిగించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.